ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఆర్థిక సంఘం నిధుల మళ్లింపుపై ఏపీ మండలిలో సభ్యుల ప్రశ్నలకు సమాధానం చెప్పారు Deputy C M Pawan Kalyan. వైసీపీ హయాంలో ఆర్థిక సంఘం నిధుల మళ్లింపు మాట వాస్తవమే అన్నారు. పంచాయతీలకు కేంద్రం నిధులిస్తున్నా గత ప్రభుత్వం పంచాయతీలకు నిధులు బదలాయించడంలో జాప్యం చేసిందన్నారు. దీంతో పదకొండు కోట్ల పెనాల్టీ కేంద్రానికి చెల్లించాల్సి వచ్చిందన్నారు.
పంచాయతీలకు విడుదల చేసిన పద్నాలుగో మరియు పదిహేను ఆర్థిక సంఘం నిధుల్లో దాదాపు తొమ్మిది వేల కోట్లను ప్రభుత్వం దారి మళ్లించిన విషయం వాస్తవమేనా? రెండో ప్రశ్న, కేంద్ర ప్రభుత్వ అధికారులు కొన్ని పంచాయతీలను సందర్శించి కొన్ని అవకతవకల్ని ఎత్తి చూపడం కూడా వాస్తవమేనా? మూడో ప్రశ్న అయితే, ఒకవేళ వాస్తవం అయితే దాని మీద ఆ వివరాలపైన దానిపైన తీసుకున్న చర్యలు ఏమిటి? మొదటి ప్రశ్న అధ్యక్ష, తొమ్మిది వేల కోట్లను ప్రభుత్వం గత ప్రభుత్వం దారి మళ్లించిందా లేదా అనేది అడిగారు అధ్యక్ష.